నమస్తే అండి, welcome back to my channel. కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం టిఫిన్ కానీ భోజనం కానీ తిన్నప్పుడు ఆ రుచిని అన్నది కొన్ని కొన్ని ప్లేసెస్ అస్సలు మర్చిపోలేము. అలాంటి ప్లేస్ ఈరోజు నా వీడియోలో షేర్ చేస్తున్నానండి. చిలకలూరిపేట స్పెషల్ మసాలా దోశ. అసలు నిజంగా సింపుల్ రెసిపీని చాలా టేస్ట్ అన్నది ఉన్న మనం కొన్ని కొన్ని ఏరియాస్కి వెళ్ళినప్పుడు అసలు భోజనం చేసినా కూడా టిఫిన్ చేసినా కూడా మనకి ఏమో తినాలి అని తింటాం, కానీ నిజంగా కొన్ని కొన్ని రుచులు ఎప్పటికీ మర్చిపోలేము. అట్లాంటి స్పెషల్ చిలకలూరిపేట మసాలా దోశ ఈరోజు. మసాలా దోశ కాదండి, పెసర దోశ. మసాలా దోశ వేరు, పెసర దోశ వేరు. ఈరోజు వీడియోలో పెసర దోశ అయితే ఈరోజు నేను పొట్టు పప్పును తీసుకున్నానండి. పెసర పొట్టు, పెసరపప్పు పొట్టు బాగుంటుంది టేస్ట్ అన్నది. మనం పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి. అంటే పొట్టు పప్పుతోటి టేస్ట్ అన్నది ఇంకా డిఫరెంట్ అన్నది ఉంటుందండి. పెసరపప్పుది ఒక టేస్ట్ వస్తుంది, పొట్టు పప్పుది ఒక టేస్ట్ వస్తుంది. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా చిలకలూరిపేట స్పెషల్ పెసర దోశ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి.
పొట్టు పెసరపప్పు అండి, నైట్ నానబెడితే మనకి బేగా తొక్క అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ తొక్క సపరేట్ అయిపోతుంది. కొంచెం ఇలా నలిపితే చాలు. ఒక్కసారి మొత్తం ఇలా పిసిగితే మనకి బాగా వచ్చేస్తుంది తొక్క అన్నది. రెండు సార్లకే మనకి పైనున్న పొట్టు మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఒక నాలుగు గంటలు నానితే మనకి ఈజీగా తొక్క అన్నది వచ్చేస్తుంది. పప్పు ఇలా శుభ్రంగా కడిగేసుకుని కొంచెం గాలించాలండి, కింద రాళ్ళు ఏమన్నా ఉంటాయి. పచ్చిమిర్చి, అల్లం, కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. పిండి రెడీ అయిపోయిందండి.
చిలకలూరిపేట special masala dosa ready అండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చూడండి. పల్లీ పచ్చడితో తింటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. అసలు ఎప్పుడు మేము జర్నీ చేసినా కూడా కంపల్సరీ మార్నింగ్ ఎంత టైం అయినా కూడా అక్కడ ఆపి మరీ టిఫిన్ చేస్తామండి. అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు పల్లి పచ్చడితో తింటుంటే మనకి పెసరపొట్టు పొట్టుపప్పు వేయడం వల్ల టేస్ట్ అన్నది దోశకి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. క్రంచీ క్రంచీగా చాలా బాగుంది. ఉల్లిపాయ మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతా, ఉల్లిపాయ అన్నది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల దోశ చాలా బాగుంటుందండి. మనకి ఒక దోశలోనే ఒక దోశ వేస్తున్నప్పుడే చక్కగా వచ్చేస్తుంది. మనకి అసలు ఏమి విడిపోవడం గట్టా అట్లా ఏమి ఉండదు. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో. తింటుంటే అసలు స్పైసీ స్పైసీగా, ఎందుకంటే మనం అల్లం పచ్చిమిర్చి వేసాము, అలాగే కొంచెం పొడి కూడా చల్లామని చాలా బాగుంది. చిలకలూరిపేట స్పెషల్ పెసర దోశ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక రెసిపీ వీడియో గురించి please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.